హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు నేనేం వీడియో చేస్తున్నానంటే, మామూలుగా డెమాన్ పవన్కి అయితే చాలా అన్యాయం అయితే జరిగిందండి. దాని గురించి మాట్లాడదామని చెప్పేసి ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నాను. ఆల్రెడీ రెబల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి డిస్కషన్ చేసుకున్న తర్వాత బిగ్ బాస్ అయితే ఈ టాస్క్ అయితే పెట్టడం జరిగింది. ఏంటంటే అందరూ కూడా మీ డౌట్ని మీరు క్లియర్ చేసుకోండి, ఎవరి మీద అయితే మీకు డౌట్ ఉంది ఎందుకు అని చెప్పేసి పర్టికులర్గా గేమ్ అయితే పెట్టారు కదా. ఆ గేమ్లో వచ్చేసి డెమాన్ పవన్ పేరు అయితే చాలా మంది చెప్తారు. డెమాన్ పవన్కి అయితే చాలా ఓట్లు వచ్చినాయి కాబట్టి టాస్క్ నుంచి అయితే తొలగించడం జరిగింది. అంటే కెప్టెన్సీ కండక్టర్ నుంచి తొలగించడం అయితే జరిగింది. అలా తొలగించినప్పుడు డెమాన్ పవన్ వచ్చేసి అక్కడ స్టాండ్ తీసుకొని మాట్లాడుంటే చాలా బాగుండేది. కానీ ఏ మాత్రం కూడా స్టాండ్ తీసుకోకుండా గమ్ముగా అయితే అయిపోయాడు. అలా కాకుండా స్టాండ్ తీసుకుని ఉంటే బాగుండేది అనేసి నాకు అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కెప్టెన్సీ కండక్టర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ నేమ్స్ అయితే ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి బర్నీ గారు, తనూజ, ఇమాన్యుల్, రీతు, దివ్య, సుమన్ శెట్టి గారు. వీళ్ళందరూ కూడా కెప్టెన్సీ కండక్టర్ టాస్క్లోకి అయితే ఎలిజిబుల్ అయినారండి. ఎందుకు ఎలిజిబుల్ అయినారంటే ఆల్రెడీ ఇమాన్యుల్కి వచ్చేసి గ్రీన్ కార్డు ఉంది. ఇంకా ఆరెంజ్ టీంలో నెక్స్ట్ గోస్ట్ గురించి ఏదైతే టాస్క్ పెట్టారో ఆ టాస్క్లో వచ్చేసి తనుజ అయితే విన్ అయింది కాబట్టి వాళ్ళిద్దరికైతే కెప్టెన్సీ కండక్టర్ టాస్క్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి రీతుకి కొత్త రెబల్ అని చెప్పేసి రీతుని అయితే ఎంపిక చేశారు బిగ్ బాస్. రీతుని ఎంపిక చేసినప్పుడు సీక్రెట్ టాస్క్ ఏదైతే ఉందో అది వచ్చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది కాబట్టి రీతుని అయితే కెప్టెన్సీ కండక్టర్గా చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా దివ్యాని, సుమన్ శెట్టి గారిని ఎవరు కూడా రెబల్స్ అనేసి కనుక్కోలేదు కాబట్టి వీళ్ళు కూడా కెప్టెన్సీ కండక్టర్ టాస్క్లో అయితే ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి బర్నీ గారు కూడా కెప్టెన్సీ కండక్టర్ టాస్క్లో అయితే ఉన్నారండి. వీళ్ళందరూ కూడా అయితే ఉన్నారు. ఇంకా దీని గురించి వచ్చేసి టాస్క్ కూడా పెట్టడం అయితే జరిగింది. ఇంకా దాంట్లో చూడాలి మనం ఎవరు ఈ వీక్ కెప్టెన్ అవుతారు, నైన్త్ వీక్ కెప్టెన్ అవుతారు అని చెప్పేసి చూడాలి. ఇంతే అండి, ఈ చిన్న అప్డేట్ మీకు ఇద్దామని చెప్పేసి నేనైతే ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Okay అండి, బాయ్.